వస్తాడు ముందు చంపేస్తావాడిని ప్రధానమంత్రిని సంపిన నా రావాలా వాడు పొగాడు ఉంటే అమిత్ ని చంపి రావాలి మనుషులు పుట్టారా మీరు ఉమ్మడి సినుకోడని ఇంకొక ఇంకొకసారి కానీ తీసుకుని వస్తే ఎవరు వస్తారో ముందు ఇక్కడ ఉండే జగన్ కానీ చంద్రబాబు కానీ శ్రీ పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు దొంగ నా కొడుకులేళ్ళు ముగ్గురు బీజేపీని సపోర్ట్ చేస్తున్నారు ఇండియాలో ఎక్కడా లేదు ప్రతిపక్షం అధికార పక్షం బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్ సిక్కుతో తెలిదంచుకోవాలా ఇక్కడ ఉండే ఆ పార్టీలో ఉండే ముస్లింలు కానీ ఎవరైనా కానీ సిక్కు శరం ఉంటే ఆ మూడు పార్టీలు వదిలేయాల సిపిఐ సిపిఎం కాంగ్రెస్ దానికి సపోర్ట్ చేయండి రాజీపీ ఒకటి పార్టీ ఉంది మనకు ప్రాణాలుస్తుంది ముస్లింల కోసం దాన్ని సపోర్ట్ చేయండి అప్పుడు బాధపడతాం మేము లేకపోతే లే ఇట్టే మనం ఈ మసీదుల్లో ఉండే జమాత్ వాళ్ళకి కూడా చెప్తుండ ఈ సివిల్ కోర్ట్ గురించి మాకు హిందుకులే అలా చూసుకుంటాడు మీరు జమాత్ వెళ్ళిపోండి లేకుంటే దరగాలికి వెళ్ళిపోండి ఇవన్నీ పిల్లి చేస్తాను మాట్లాడబాకండి ప్రజలకి ముస్లింలకి ఇప్పుడు అవసరం ఉంది బయటికి రాండి మసీదుల్లో చెప్పండి ఉమ్మడి సివిల్ కోడ్ మాకు వద్దు అని మా జమా చెప్పకూడదు సినిమాలో అది చెప్పకూడదు లేకుంటే ఎక్కడ చెప్పాలరా మీ భార్య పక్కన పోయి పంటను చెప్తారా మసీదుల్లో చెప్పకపోతే వజ్జలాగా తయారు చేస్తున్నారు ఈ జమాత్ వాళ్ళు ముస్లింలని దయచేసి నేను చెప్తున్నా అన్ని జమాత్తు మీ మసీదుల్లో తప్పక చెప్పాలా మీరు లేకుంటే ముస్లింల ద్రోహలు మీరు బీజేపీ వాళ్ళు కాదు మాకు ముందు మీరు దయచేసి చెప్తుండ ఇవన్నీ బాధతో మాట్లాడుతున్నాను నేను కాదు దయచేసి చెప్తున్నాను ఈ ముస్లిం సోదరులు ఈ పార్టీలో ఉండే నాయకులకి మీరు ముందుకు వచ్చి ఈ ముస్లిం సమాజాన్ని కాపాడడానికి ముందుకు రాండి అన్ని అల్లా చూసుకుంటారు అనుకుంటే మన పరోక్త ఇరవై నాలుగు జన్లు చేయరు యుద్ధాలు ఆయన ముందుకు వచ్చి చేశారు కదా యుద్ధాలు మసీదులో కూర్చొని తపి ఈ జిక్కిర్లు చేసుకుని ఏమైనా బిర్యానీ తిని పండుకున్నాడా బుద్ధి జ్ఞానం ముందే అని అడుగుతున్నాయి ఈ వాళ్ళకి మీరు ముందు రేపు బక్రీద్ పండగ శుక్రవారం ముందుకు రాండి వచ్చి మాట్లాడండి ఉమ్మడి సివిల్ కోడ్ గురించి అందరినీ అవగాహన పెంచండి అందరు మీరు సంతకాలు చేసి పంపండి మీరు ఏం చేయకుండా కూర్చొని దేవుడు చూసుకుంటాడు